Welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాలు, సో డ్వాక్రా మహిళలకి Ysr asara cheyutha పథకం, జగనన్న విద్యా దీవెన, జగనన్న చేదోడు, అదేవిధంగా Ebc nestham, కాపు నేస్తం, ఇట్లా పథకాలకు సంబంధించి అయితే డబ్బులు అయితే రిలీజ్ చేసేందుకు డబ్బులు అయితే రిలీజ్ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ అయితే ఈసీని అయితే అడగడం అయితే జరిగిందండి. అయితే మనకి ఈసీ అడగ్గా పర్మిషన్ అయితే ఇవ్వలేదండి. సో ఈసీ ఇప్పుడు కీలక ప్రకటన అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి అయితే చేసిందండి. ఏంటా కీలక ప్రకటన అనేది క్లారిటీగా అయితే తెలుసుకుందాం. ఏపీలో జనవరి మార్చ్ నెలల మధ్య రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగున్న డీబీటీ పథకాలకు నిధులు అందుబాటులో ఉంచలేదని కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సిఎస్ వివరణపై స్పందించిన ఈసీఐ నిధులను దీర్ఘకాలంగా పెండింగ్లో ఉంచడం సరికాదని అభిప్రాయపడింది. మే నెలలో ఎప్పుడూ డీబీటీ పథకాలకు నిధులు జమ చేయలేదని పేర్కొంది. పోలింగ్ తేదీ మే పదమూడు కంటే ముందే జమ చేయాల్సిన అత్యవసర స్థితి ఏమీ లేదని అభిప్రాయపడింది. ఇక్కడ చూశారు కదండి. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి అయితే ఇక్కడ ఎలక్షన్ కమిషన్ అయితే అసలు ఒప్పుకోవట్లేదండి రిలీజ్ చేయడానికి. సో ఇక్కడ మనకి ఇంకా జనవరి నుంచి మార్చి టైంలో ఏ అయితే పథకాలు ఉన్నాయో ఆర్థిక స్థితిగా బాగున్నా కూడా ఆ టైంలో అయితే ఇక్కడ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేయలేదని అయితే ఇక్కడ పేర్కొనడం అయితే జరుగుతుందండి. అలాగే తర్వాత మనం చూసుకుంటే ఇప్పుడు మే నెలలో కూడా ఏ పథకాలకు సంబంధించి కూడా డబ్బులు రిలీజ్ చేయలేదని అయితే ఇక్కడ పేర్కొనడం జరిగిందండి. సో అంటే మొత్తం మీద ఇప్పుడు ఉన్నటువంటి పథకాల్లో చూసుకుంటే కొన్ని పథకాల డబ్బులు మాత్రమే కొంతమంది లబ్ధిదారులకైతే పడినట్లయితే మనకు తెలుస్తుందండి. సో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అయితే లబ్ధిదారులు అయితే చాలా సంఖ్యలో అయితే ఉన్నారని అందరికీ కూడా పడవలసి అయితే ఉంది. అయితే ఈ యొక్క డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు ఏంటని చెప్పేసి అయితే మనకి ఇంకా క్లారిటీ అయితే రాలేదండి. సో వచ్చిన తర్వాత నేను ఒక వీడియో అయితే చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.